8వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సహోదరి సహోదరులారా, అపవాది ఒక దొంగ. మన ఆరోగ్యాన్ని, ధనాన్ని, సంతోషాన్ని, మన కుటుంబంలో ఉన్న శాంతి సమాధానాలను, మనశ్శాంతిని దోచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మనల్ని సంతోషపరిచే వాటి నుండి మనల్ని దూరం చేసి మనము కృంగిపోవాలి, బాధపడాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ ప్రభువు మనం పోగొట్టుకున్న వాటిని కూడా మనకు తిరిగి ఇచ్చి మనల్ని సంతోషపరిచే గొప్ప దేవుడు. మనము ప్రభువునకు విశ్వాసంతో ప్రార్థిస్తే చాలు, పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని, ధనాన్ని, శాంతి సమాధానాన్ని, సంతోషాన్ని, మనశ్శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. అన్నిటికంటే ముఖ్యముగా మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. మనం చేసే ప్రతి క్రియకు తగిన ప్రతిఫలం ఉంటుంది. అలాగే పాపము వలన వచ్చు జీతము మరణము, అంటే నిత్య నరకాగ్ని. నిత్య నరకాగ్ని నుండి తప్పించడానికే కదా ప్రభువు మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి శిలువ మరణాన్ని పొందాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి, వారు పరిశుద్ధపరచబడతారు, ప్రభు ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పోగొట్టుకున్న వాటిని తిరిగి ఇచ్చే గొప్ప దేవుడవు తండ్రి. ఎంతో మంది ఈ లోకంలో ఎన్నో కోల్పోయిన స్థితిలో ఉండి ఎవరితో చెప్పుకోవాలో తెలియక లోపల కృంగిపోతూ ఉన్నారు ప్రభువా. మా మనసులోని ప్రతి ఆలోచన ఎరిగిన దేవుడవు తండ్రి. పోగొట్టుకున్న దానికంటే, అడిగిన దానికంటే గొప్పగా ఇచ్చే, ఆశీర్వదించే దేవుడవు తండ్రి. మీరే మా ప్రతి అవసరత తీర్చండి ప్రభువా. మా జీవితాలలో ఏవైతే కొరతగా ఉన్నాయో మీరే వాటిని సమృద్ధిగా మాకు దయచేయండి తండ్రి. రక్షణ లేక ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు ప్రభువా, మీరే అటువంటి వారిని దర్శించండి తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన మేము వాక్యానికి లోబడి మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవిస్తూ మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.